కేటీఆర్ మొత్తానికి విచారణకు అడ్వకేట్తో వెళ్ళొచ్చు అంటూ హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏసీబీ విచారణపై కేటీఆర్కు అనుమతి, అడ్వకేట్తో వెళ్ళొచ్చు. ఇక సీసీటీవీల పర్యవేక్షణలో విచారణ చేయాలంట. లైబ్రరీ లైబ్రరీ విండో నుంచి విచారణను చూడొచ్చు. ఇక హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక కేటీఆర్ వెంట వెళ్ళనున్నటువంటి మాజీ ఏజీ రామచంద్రరావు, మొత్తానికి మాజీ ఏజీ రామచంద్రరావు కేటీఆర్ వెంట వెళ్ళొచ్చంట. ఇక అడ్వకేట్తో వెళ్ళొచ్చు. ఇక ఫార్ములా ఈ కారు రేస్ కేసులో ఏసీబీ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెంట లాయర్ వెళ్లడానికి కూడా హైకోర్టు అనుమతి ఇచ్చింది. ఇక తనతో పాటు లాయర్ను అనుమతించాలని కూడా కోరుతూ హైకోర్టులో కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ పైన బుధవారం విచారణ చేపట్టిన ఉన్నత స్థా ఉన్నత న్యాయస్థానం ఇక కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక వాదనల నేపథ్యంలో కేటీఆర్ వెంట వెళ్లే లాయర్ పేరున న్యాయవాది ప్రభాకర్ రావు చెప్పారు. ఇక మొత్తానికి కేటీఆర్తో పాటు మాజీ అడ్వకేట్ జనరల్ జె రామచంద్రరావు వెళ్తారని కూడా న్యాయమూర్తికి తెలిపారు. ఇక కేటీఆర్కు కనిపించే దూరంలో న్యాయవాది ఉంటారని ఇక జడ్జి చెప్పారు. ఇకపోతే కేటీఆర్ను ఒక గదిలో, లాయర్ను ఒక గదిలో కూర్చోబెట్టి విచారణ కనిపించేలా చర్యలు తీసుకోవాలని కూడా కోర్టు మొత్తానికి ఏఏజీకి సూచించింది. ఇక లైబ్రరీ విండో నుంచి కేటీఆర్ విచారణను చూడొచ్చని కూడా ఏఏజీ మొత్తానికి కోర్టుకు తెలిపారు. ఇక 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 కేటీఆర్ విచారణను వీడియో, ఆడియో, వీడియో రికార్డు చేయాలని కూడా ఆయన తరపున న్యాయవాది కోర్టును కోరారు. ఇక అందుకు హైకోర్టు నిరాకరించింది. ఇక సీసీటీవీ పర్యవేక్షణలో కేటీఆర్ను విచారించాలని కూడా కోర్టు ఆదేశించింది. మొత్తానికి న్యాయవాది రామచంద్ర రావుతో కలిసి ఇక ఏడు ఏసీబీ విచారణకు నేడు నేడు ఏసీబీ విచారణకు వెళ్లాలని కూడా కేటీఆర్కు హైకోర్టు సూచించింది. ఇక నేటి విచారణ తర్వాత ఏదైనా అనుమానాలుంటే మళ్ళీ సంప్రదించాలని కూడా కోర్టు సూచించినటువంటి అంశం. ఇగో ఇది.